చూడండి రైతు మిత్రులారా, ఈరోజు నేను నాకున్నటువంటి ఒక ఎకరం వరిలో ఇరవై రోజుల గడ్డి మందు కొట్టడానికి రావడం జరిగినది.
ఆయన వద్దులు ఆయన ఇంకా ఇల్లే.
రైతు మిత్రులారా, నేను తీసుకువచ్చినటువంటి గడ్డి మందు వచ్చేసి ట్రాక్టర్ బ్రాండ్ వారి గ్రీన్ లేబల్ అనే గడ్డి మందు.
ఆనకరం గడ్డి మీరు గడ్డి మందు కొట్టు వేరే రెండు కొట్టాల ఆనకారం బేసిక్కి గడ్డి మందు రెండు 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 మిక్స్ చేసి కొట్టాల.
రైతు మిత్రులారా, ఈ ట్రాక్టర్ బ్రాండ్ గ్రీన్ లేబల్లో బిస్పైరిబాక్ సోడియం పది పర్సెంట్ ఎస్సి అనే కెమికల్ ఉంటుంది. ఇది పోస్ట్ ఎమర్జెన్సీ గడ్డి మందు.
అటుకుల పడుతుంది దాన్ని కాదు.
అంటే నాటు వేసిన తర్వాత మనము పదిహేను నుండి ఇరవై లేదా ఇరవై ఐదు రోజుల మధ్యన ఉపయోగించాల్సినటువంటి గడ్డి మందు. ఇక్కడ నేను తీసుకువచ్చినటువంటి గడ్డి మందు వచ్చేసి ట్రాక్టర్ బ్రాండ్ వారిది గ్రీన్ లేబల్.
తలకాయ రసాయన నీళ్ళు తీసుకుని అలా కలిపి పెట్టుంచు, వచ్చే జరుగుతుంది.
మనం ఒక ఎకరానికి వంద ఎంఎల్ బాటిల్ గ్రీన్ లేబల్ను ఉపయోగించాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ మనం ప్రతి ఒక్క స్ప్రే పంపుకు మనము పది ఎంఎల్ చొప్పున పది స్ప్రే పంపులు ఒక ఎకరంనకు చేసుకోవడం జరుగుతున్నది రైతు మిత్రులారా.
ఎన్ని కిలోమీటర్ ఇది వంద మీద పోతుంది. ఏది ఈడ? వంద మీద పోతుంది.
ఇక్కడ చూడండి రైతు మిత్రులారా, ఈ స్ప్రేయర్ పంపులో నేను పది ఎంఎల్ ట్రాక్టర్ బ్రాండ్ గ్రీన్ లేబుల్ను పోసి ఆ స్ప్రేయర్ పంపులో దాని మూతి వద్దకు నీరు వచ్చే వరకు నీరు పోసి తిని రైతు మిత్రులారా.
అరవై డెబ్బై. ఇంకో ఇంకోటి అది మా బాపు తోట లేదా, అది అరవై డెబ్బై పోతుంది కిలోమీటర్లు, అరవై డెబ్బై పోతుంది అన్నట్లు. ఇవి ఎక్కువ పోతాయి కిలోమీటర్లు.
మన స్ప్రేయర్ పంపును నిండుగా నింపిన తర్వాత స్ప్రేయర్ పంపు యొక్క మూతికి మనము స్ప్రేయర్ పంప్ క్యాప్ను బిగించి మనం ఇక్కడ వరి పంటలో ఉన్నటువంటి గడ్డిని తొలగించడానికి కొరకు ఇరవైవ రోజు నాడు నేను స్ప్రే చేస్తున్నాను రైతు మిత్రులారా. ఈ స్ప్రే ఏ విధంగా చేస్తారో అనేది ఈ వీడియోలో మీకు ఆ ప్రాసెస్ గురించి చూపెట్టడం జరుగుతుంది రైతు మిత్రులారా. మనము నాటు వేసిన తర్వాత వరి పంటలో అన్ని రకాల కలుపులను ఒకే ఒక స్ప్రే గ్రీన్ లేబల్ను ఉపయోగించి మనము తొలగించుటకు ఈ ప్రక్రియను చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా.
నాకున్నటువంటి ఒక ఎకరం భూమిలో వరి పంట వేసినాను. ఈ వరి పంట వేసిన తర్వాత వరిలో కలుపు అనేది చాలా వచ్చింది. ఈ కలుపును తొలగించడానికి ఇరవైవ రోజు నాడు నేను ఈ ట్రాక్టర్ బ్రాండ్ వారి గ్రీన్ లేబల్ అనే పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ను తీసుకువచ్చి ఇరవైవ రోజు నాడు నేను స్ప్రే చేయడం జరుగుతున్నది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ విధంగా మనము స్ప్రే చేయాలి. ఎక్కడా కూడా స్ప్రే అనేది పడకుండా జాగ్రత్త వహించాలి. అంతటా స్ప్రే ఒకే మాదిరిగా వచ్చేటట్లు మనం చూసుకుంటా స్ప్రే అనేది ఇరవై రోజు నాడు చేసుకోవాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. మనం నాటు వేసిన తర్వాత ఇరవైవ రోజు ఇక్కడ మనం ట్రాక్టర్ బ్రాండ్ వారి గ్రీన్ లేబల్ను స్ప్రే చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా.
యూట్యూబ్లో పెడదాం రా. మనం ఉన్నది కదా మన యూట్యూబ్. ఎప్పుడు ఏం పని చేసినాం, ఏ మందు కొట్టినాం అని తెలియదురా.
వరిలో ఉన్న అన్ని రకాల కలుపులను నియంత్రించుటకు నేను ట్రాక్టర్ బ్రాండ్ వారి గ్రీన్ లేబల్ను తీసుకువచ్చి వరి పంటలో ఉండే కలుపును తొలగించడానికి ఇక్కడ నేను స్ప్రే చేస్తున్నాను రైతు మిత్రులారా.
జూమ్ చేస్తే పలిగినట్టు వస్తుందిరా. నేను గడ్డి పోయాక తీస్తా అనుకున్నా కానీ నేను టైం లేకుండా
మీరు చూస్తున్నారు రైతు మిత్రులారా, నాకున్నటువంటి ఒక ఎకరంలో ఒక హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ తీసుకొచ్చి స్ప్రే చేయడం జరిగినది రైతు మిత్రులారా.
నాలుగైదు వందలు మనం ఏ రోజు ఏం పని చేసినాం అన్ని అలా పడేస్తా అంటే.
Please like, share and subscribe to my YouTube.